Hi everyone, Gondola ride बहुत अच्छी है ఫ్రెండ్స్. జీవితంలో ఒక్కసారైనా ట్రావెల్ అనేవారు తప్పనిసరిగా విజిట్ చేయాల్సిన ప్లేస్ this Gulmarg. మనం ఎన్నో సినిమాల్లో చూసుంటాం, రియల్గా ఫీల్ అవ్వాలంటే ఖచ్చితంగా గుల్మార్గ్ వచ్చి తీరాలి. గుల్మార్గ్లో రెండు రైడ్స్ ఉంటాయి తప్పనిసరిగా. ఆ రెండు రైడ్స్ కూడా కంపల్సరీగా ట్రై చేయాలి. అదేవిధంగా కేబుల్ కార్ అనేది టూ రైడ్స్ ఉంటాయి, టూ స్టెప్స్ ఉంటాయి. అటు టూ స్టెప్స్, వన్ స్టెప్ అనేది ఇక్కడ వరకు మేము వచ్చినప్పుడు, సెకండ్ స్టెప్ ఈరోజు మాకు టికెట్లు దొరకలేదు వెళ్ళడానికి పైకి. ఇంకా పైన చూపిస్తున్నాను కదా, పై వరకు వెళ్ళాలి. She's my wife coming. Okay, తప్పనిసరిగా ఫ్యామిలీతో విజిట్ చేయాల్సినటువంటి ప్లేస్ ఇక్కడికి గుల్మార్గ్. ఒక పైన కనిపిస్తుంది కదా, ఆ పై వరకు వెళ్తే సెకండ్ స్టేజ్ అంటారు. అది ఈరోజు మాకు టికెట్లు బుక్ అవ్వలేదు. ఒకవేళ రేపు కనుక బుక్ అయితే తప్పనిసరిగా ఆ రైడ్ కూడా కంప్లీట్ చేస్తాం. Okay, thank you. Hi friends, మా గ్రూప్ మెంబర్స్ అందరూ వస్తున్నారు, చూస్తున్నారా? చిన్నగా నడవలేక నడవలేక నడుస్తూ అట్లా వస్తున్నారు. పై వరకు వెళ్ళాలి ఇప్పుడు. Coming soon. Hi చెప్పండి.
No, no Wait.
Hi.
He man are waiting for me. Give, give.
Gondola ride, a famous ride है. Okay, thank you. విధంగా కరిగి చూసారు వాటర్ లాగా ఎట్లా వస్తుందో. ఇది మనకున్న గంగా, యమున, సింధు నదులకు జీవనాధారం అనమాట హిమాలయస్ అనేవి. ఇలా కరిగి మనకు వాటర్ వస్తూ ఉంటుంది. చూడండి వాటర్ ఎలా వస్తున్నాయో. ఇట్లా ఈ పై నుంచి మంచు మంచుగా కరుక్కుంటా వస్తుంది మొత్తం కూడా. ఓకే, ఏ స్పీడ్ వచ్చి రహీ హై. ఫ్రెండ్స్, ఇందాక పైన వాటర్ చూపించాను కదా కొంచెం కొంచెం, ఇక్కడికి వచ్చేసరికి చూసారు అంత చాలా ఎక్కువగా హెవీగా ఉన్నాయి, చాలా ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది. భారతదేశానికి జీవనదులకు నీరు అందించేటువంటి హిమాలయ పర్వతాలు ఇవే, ఇలానే స్టార్ట్ అవుతాయి.
सर, आपके लिए बलून कहवा है क्या? कश्मीरी कहवा है, केसर बादाम वाला?
नहीं नहीं भैया।
कहवा पीकर भगे नहीं जाओगे वहाँ पर? क्या बात
ये अच्छी है, but not interest.